అల్లు అరవింద్ ఒక ప్రముఖ నిర్మాత, గీతా ఆర్ట్స్ అధినేత, మెగాస్టార్ చిరంజీవికి బావమరిది. ఈ అర్హతలే కాదు, ఆయన వ్యక్తిగతంగా ఆయన బిల్డప్ చేసుకున్న అర్హతలు ఆయనకు అనేకం ఉన్నాయి. అరవింద్ పేరు చెప్పగానే చిత్ర పరిశ్రమలోనే కాదు, ప్రజల్లో కూడా ఆయన పట్ల గౌరవభావం ఉంటుంది. ఆయన సందర్భం ఏదైనా, వేదిక ఏదైనా సరే వెంటనే మాట తూలడం లాంటి చాలా తక్కువ. ఏదైనా సరదాకి ఒక వ్యాఖ్య చేసినా దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ఆయనకు అనుభవం ఇచ్చిన పాఠం వల్ల ఆయన మాట తీరులో కూడా కొంత క్లారిటీ ఉంటుంది. పైగా క్లుప్తంగా మాట్లాడడం ఆయన ప్రత్యేకత. ఇటీవల the girl friend cinema ఈవెంట్లో ఆయన చెప్పిన మాటలు చాలా విలువైనవి. ఫిలిం ఇండస్ట్రీలో రిస్క్ అంటే ఏమిటి, రిస్క్ చేయడం అంటే ఏమిటి, రిస్క్ ఎవరు చేస్తారు అనే దాని మీద ఆయన అనుభవాన్ని రంగరించి నిశితంగా వివరించే ప్రయత్నం చేశారు. 400 కోట్లు లేదా 500 కోట్లు పెట్టి సినిమా తీయడమే రిస్క్ కాదని, ప్రతి సినిమా ప్రతి ప్రొడ్యూసర్కు డైరెక్టర్కు రిస్కే అని ఆయన భాష్యం చెప్పారు. అంటే ఒక కొత్త డైరెక్టర్కు ఒక అవకాశం వచ్చిందనుకోండి, ఒక గుండె దడ లాంటిది ఉంటుంది. ఆ సినిమా పూర్తి కావాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా రిలీజ్ కావాలి, దాని ఫలితం అనుకూలంగా ఉండాలి. అలాగే ప్రతి ప్రొడ్యూసర్ కూడా కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి తీయడం వల్ల అది ఒక రిస్కే. ఆ సినిమా రిలీజ్ అయితే కానీ, సక్సెస్ అయితే కానీ తన పెట్టుబడి తనకు రాదు. అంటే ఆయనలో ఎంత ఆందోళన ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇది రిస్కే. అంతేగాని 400 కోట్లు 500 కోట్లు పెట్టి సినిమా తీస్తేనే దాన్ని రిస్క్గా భావించడం సరికాదనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. అల్లు అరవింద్ చెప్పిన మాటలు 100% నిజం. ప్రతిదీ రిస్కే. ఎక్కువ బడ్జెట్ ఉంటే ఎక్కువ రిస్క్ అని, తక్కువ బడ్జెట్ ఉంటే తక్కువ రిస్క్ అని మాత్రమే అనుకోవాలి తప్ప, చిన్న సినిమా అంటే పరిమిత బడ్జెట్లో తీస్తే రిస్క్ ఉండదు, సేఫ్ జోన్ అని అనుకోవటానికి వీల్లేదని అల్లు అరవింద్ మాటల వల్ల మనకు స్పష్టమవుతుంది. ఏది ఏమైనప్పటికీ చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు ఈ రెండింటిని సకాలంలో రూపొందిస్తూ ఒక సక్సెస్ఫుల్గా ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. సుదీర్ఘ కెరీర్ ఉన్న అరుదైన నిర్మాతల్లో సి అశ్వనీ దత్తు, కెఎస్ రామారావు, దివంగతులు డి రామానాయుడు తర్వాత అల్లు అరవింద్నే మనం పేర్కోవాలి.